నెల్లూరు జిల్లా కావలి మండలంలో 2024 ఆర్థిక సంవత్సరం ఉపాధి హామీ పథకంలో 4,23,000 రూపాయలు అక్రమాలు జరిగాయని అధికారులు నిర్ధారించారు. మంగళవారం కావలి మండల పరిషత్ కార్యాలయం వద్ద ఉపాధి హామీ పథకంలో సామాజిక తనిఖీల ప్రజావేదిక జరిగింది. పీడీ గంగాభవాని, విజిలెన్స్ అధికారి విజయలక్ష్మి ఆధ్వర్యంలో ప్రజావేదిక జరిగింది. ఉపాధి హామీ పథకం ఆర్డబ్ల్యూఎస్, ఎస్ఎస్ఏలో జరిగిన పనుల్లో సామాజిక తనిఖీలు నిర్వహించారు. డబుల్ జాబ్ కార్డులు, మస్టర్ల మాయాజాలం తదితర అక్రమాలను గుర్తించి 4,23,000 రూపాయలు సంబంధిత క్షేత్ర సహాయకులు, టెక్నికల్ అసిస్టెంట్ల నుంచి రికవరీ ఆదేశించారు. అక్రమాలకు పాల్పడిన 5 క్షేత్ర సహాయకులను సస్పెన్షన్ చేస్తున్నట్లు పీడీ గంగాభవాని తెలిపారు. అదేవిధంగా ఆడిట్కు, ప్రజావేదికకు సర్వశిక్ష అభియాన్ శాఖ నుంచి ఎవరూ హాజరు కాలేదని, అక్కడ 7,14,000 అక్రమాలను గుర్తించినట్లు పీడీ చెప్పారు. వారి రికార్డులను పరిశీలించి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో APD Mrudula, MPDO Sridevi, ombudsman అధికారి Venkatareddy, SRP Neelakantha, Kishore, APM Krishnarao, APO Penchalamma, డిఆర్ఓలు, technical అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
జరిగిందండి ఇక్కడ, ఇంక్లూడింగ్ ఎన్ఆర్ఈజిఎస్, ఆర్డబ్ల్యూఎస్, పిఆర్, ఎస్ఎస్సి కూడా ఉంది ఇక్కడ. మెయిన్గా ఈ అన్ని డిపార్ట్మెంట్లది కలిపి ఈ లాస్ట్ ఇయర్లో జరిగిన ఆడిట్కి సంబంధించి 12 క్రోర్స్ బడ్జెట్ ఇది. ఈ 12 క్రోర్స్లో ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించి ఓన్లీ ప్యూర్లీ ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్కి సంబంధించి 4,23,000 రికవరీకి ఇవ్వడం జరిగింది. ఒక 5 మంది, నలుగురు ఫీల్డ్ అసిస్టెంట్స్ని సస్పెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్ఎస్సికి సంబంధించి వాళ్ళు రికార్డ్స్ not produced, records తప్పనిసరిగా ప్రొడ్యూస్ చేయాలి. రికార్డ్స్ ప్రొడ్యూస్ చేయకపోతే టోటల్ అమౌంట్ రికవరీకి మేము పెడతాము. అది రేపు వాళ్ళు రికార్డ్స్ ఉన్నాయి మేము లేము, ఈ స్టేషన్లో లేరు అనేది తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు రికార్డ్ ప్రొడ్యూస్ చేస్తే తర్వాత వాళ్ళ ఏమనేది వాళ్ళు ప్రొడ్యూస్ చేసిన రికార్డుని బట్టి దాని ఇది ఉంటుంది. ఈ రోజు అయితే వాళ్ళ రికవరీ ఎస్ఎస్సికి సంబంధించి 7,14,000.
4,23,000.
ఎన్ఆర్ఈజిఎస్, ఎస్ఎస్సి, సర్వ స్కూల్స్ సంబంధించిన బిల్డింగ్స్కి సంబంధించిన రికార్డ్స్ ఎవరు కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేదు. వాళ్ళు అసలు ఆడిట్ కూడా అటెండ్ అవ్వలేదు. వీళ్ళకి ఆడిట్ టీమ్ కూడా ఇన్స్పైట్ ఆఫ్ ఎండిఓ గారు రిపీటెడ్గా ఇన్ఫార్మ్ చేసినా అటెండ్ కాలేదు. కాబట్టి అదంతా కూడా రికవరీకి పెట్టడం జరిగింది.
మనం సస్పెండ్ చేసిన వాళ్ళ ప్లేసులు ఎక్కడెక్కడ, ఏ ఏ ఊర్లో?
చెప్తాం. ప్రొవైడ్ చేయలేకపోవడము, లేకపోతే డబుల్ జాబ్ కార్డ్స్ ఇష్యూ చేయడం అనేది చాలా మేజర్ వస్తూ ఉంది. కాబట్టి అట్లా ఒకే కుటుంబంలో ఇప్పుడు పని లేక పాపం 100 రోజులు పనిచేసి మాకు కావాలని అడిగే వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో కావాలని టార్గెటెడ్గా ఎఫ్ఏకి సంబంధించిన వాళ్ళ రిలేషన్లో ఒకే ఇంట్లో 2 కార్డ్స్ ఇవ్వడము, వాళ్ళిద్దరికీ కూడా 200 100 రోజులు ఇవ్వడం అనేది చాలా హ్యూజ్లీ ఇర్రెగ్యులర్ అండి అది. దానివల్ల అట్లాంటి 2 కేసులు. అదేవిధంగా పని అడుగుతుంటే కూడా పని ఇవ్వకపోవడం అనేది ఏమంటే మీ ఈ పనులన్నీ వేరు. మనము షెడ్లు కడుతున్నామా, రికార్డ్స్ అప్డేట్ చేస్తున్నామా లేదా అనేది మెయిన్ ఉద్యోగం. ఫీల్డ్ అసిస్టెంట్ అంటే పని అడిగిన వారందరికీ కూడా మనం పని ఇవ్వాలి. దాంట్లో ఫెయిల్యూర్ అయిన కారణంగా పని, ముఖ్యంగా పని అడిగిన వాళ్ళందరికీ కూడా మనం కనీసం ఉన్న షెల్ఫ్లో ఉన్న గ్రామంలో ఉన్న వర్క్లో కనీసం ఆ గ్రామంలో మనకి నీళ్ళు, ఎందుకంటే కోస్టల్ బెల్ట్లో వర్క్ లేకపోతే కూడా పక్క పంచాయతీలోనే ఎక్కడో అక్కడ అడ్జస్ట్ చేసి మనం పని ఇవ్వాలి. ఎందుకంటే మనం నాన్ అగ్రికల్చర్ సీజన్లోనే 100 రోజులు ఇవ్వాలనేది ముఖ్యం మనకి. అట్లాంటి టైంలో మనము వాళ్ళు అడుగుతుంటే కూడా పని ఇవ్వకపోవడం అనేది చాలా ఇర్రెగ్యులర్ అండి. అందువల్ల అట్లాంటి 5 మంది ఫీల్డ్ అసిస్టెంట్స్ని నేను సస్పెండ్ చేయడం జరిగింది.
పేర్లు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.